హలో అండి, ఈరోజు చేపలు పీతలు కూడా తీసుకొచ్చారు. ఇదిగోండి చేపలు చూసారా, ఇదిగోండి చేపలు బొచ్చు తీసుకొచ్చారు. పీతలు కూడా అదొక ఏమో కొన్ని పీతలు తీసుకొచ్చారు. ప్లాస్టిక్ అది అది ఎర్రది పక్కది అది కూడా ఒకటి రెడ్ది. చూడు, 250 రూపాయలు పీతలు నాన్న డబ్బు. స్థిరమే డాడీ ఎలాగో పోసేస్తారు డబ్బులు. ఇదిగోండి, ఈ 250 రూపాయలు అంటే ఎందుకు అనవసరం. కానీ ఇదిగోండి పీతలు శుభ్రం చేసి, ఇదిగోండి చేపలు బొచ్చు. ఇదిగోండి చేపలు శుభ్రంగా కడిగేస్తున్నాను. ఒక ఎక్కువ సార్లు 5-6 సార్లు కడిగేస్తానండి. ఇదిగోండి చేప ముక్కలు. ఇప్పుడు ఇందులో పసుపు అది వేసి ఉప్పుని బాగా కడిగేస్తాను. ఇదిగోండి పసుపు, కొంచెం కల్లుప్పు. ఇప్పుడు మనం శుభ్రంగా ఉప్పు పసుపుతోటి శుభ్రం కడిగేసుకుంటే నీసు వాసన శుభ్రంగా పోతుంది. పీతలు కడిగేసాను, ఆగలో పెట్టేస్తున్నాను అన్నమాట. పాడైపోతాయి కదా త్వరగా, మనం అవన్నీ చూపించకుండా. ఇప్పుడు మళ్ళీ మనం 2-3 సార్లు కడిగేసుకుంటే ఇదిగోండి చేపల పులుసుకి మనం ఉల్లిపాయలు కట్ చేసుకుని మిక్సీ పట్టుకున్నాం.
టమాటాలు, ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకుని బాక్స్లో వేసేసుకుంటాను అన్నమాట. కావాల్సినప్పుడు కొంచెం తీసుకుని పులుసు పెట్టుకుంటాను. ఎక్కువే చేస్తాను. ఏమ్మా, ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేస్తాను కదా, ఇంకా టమాటాలు కూడా అవి బొడ్లు తీసేసుకుని ఇలాగ 4 టమాటాలు వేస్తాను. నా నీట్గా బాగున్నాయి 2 టమాటాలు. ఇదిగోండి ఇలా టమాటాలు వేసేస్తాను. ఇప్పుడు ఇందులోకి మీకు చూపిస్తాను అన్నమాట. ఇది కింద పెట్టేసుకొని ఇదిగోండి ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసేస్తున్నాను. ధనియాలు 3 స్పూన్లు వేసాను కదండి, అది మిక్సీ పట్టేస్తాను నేను ఇప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది ఇంట్లో. ఇదిగోండి ఇందులో కొంచెం అల్లం కూడా వేసేసాను, కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం మిక్సీ చేస్తాం. ఇదిగోండి మనం రుబ్బేసుకున్న ఉల్లిపాయ టమాటా ఆ పేస్ట్ ఇందులో వేసేస్తున్నాను. ఇది మనకి కొంచెం కొంచెం కూరలోకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకోవచ్చు అన్నమాట. చూసారా? తర్వాత కూర చేయడం చూపిస్తాను. అందరూ ఎలా ఉన్నారా? ఈరోజు చేపల పులుసు పెడుతున్నానండి. ఎందుకంటే చేపల పులుసు కావాల్సినవన్నీ ఇదే చేప తీసుకొచ్చారు. కడిగి శుభ్రంగా పసుపు ఉప్పు అన్నీ వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను. ఇదిగోండి మసాలా రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర చేసి పక్కన పెట్టాను చూడండి. ఇది 4-5 కూరలకు వేసుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో పెట్టి. దీంట్లో కావాల్సినవి ఇంకోండి కారం, ఉప్పు, పచ్చిమిర్చి. ఇది ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతే కొంచెం వేసుకుంటాం అన్నమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం కూర ఎలా చేసుకుంటామో చూపిస్తాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. పచ్చిమిర్చి వేస్తున్నాను.
దీంట్లో ఈ టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా మనం వేసేసుకుందాం. ఎంత పడుతుందో ఇది సరిపోతుంది. సరిపడినంత వేసుకోవడం. సరిపోతుంది. దీంట్లో మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. చేపలు వేసి కడిగాం కానీ ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇది మనం మూత పెట్టుకుందాం. బాగా ఉల్లిపాయ ముద్ద అంతా వేగేలాగా, దీంట్లో వాటర్ అంతా పోయేదాకా మనం వేపుకుందాం. మూత పెట్టుకుని స్టవ్ కట్టుకుందాం. ఇదిగోండి, సరే, మసాలా అంతా ఉల్లిపాయ ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మగ్గుతుంది. ఇందులో మనం కొంచెం సరిపోదు అనుకుంటున్నాం కదండి, కొంచెం అల్లం వెల్లుల్లి ఇంత మొత్తం అంత వేసాం కాబట్టి కొంచెం వేస్తాను, ఒక స్పూన్. ఇప్పుడు ఇందులో మనం కారం కూడా వేసుకుని దాన్ని కూడా బాగా ఉడికించుకుందాం. అండ్ చిన్న స్పూనే కానీ ఒక 4-5 స్పూన్లు వేస్తానండి. చేపల పులుసుకి ఎక్కువ కారం ఉండాలి. ఇందాక కొంచెం వేసాను సాల్ట్. ఇప్పుడు మనం ఇది అంతాని కలుపుకొని ఇది కూడా నూనె వచ్చేలాగా పైకి నూనె వచ్చేయాలన్నమాట ఉడికేసి కారం అది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోస్, నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తాయి. Kummi YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయిపోయింది కాబట్టి మనం ఇందులో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చేప ముక్కలు వేద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం చేప ముక్కలు కొన్ని 4 ముక్కలు తీసేసాను నేను, ఫ్రై చేద్దామని దీనికి. ఒక 7 ముక్కల దాకా వేస్తున్నాను. పొట్ట ముక్కలు, తోక, ఇదిగోండి పొట్ట ముక్కలు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకుని, కొంచెం వాటర్ వేస్తాము.
వేసి ఇలా ఇలా కలిపి ఒక్క నిమిషం ఉడికిన తర్వాత నేను చింతపండు పులుసు వేస్తాను అన్నమాట. అంటే ఇప్పుడు ఉప్పులు, కారాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ముక్కకు పట్టుకుంటాయి అన్నమాట అండి. అది అందుకు నేను ఇలా చేస్తానన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని చింతపండు పులుసు తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఒకసారి మనం మూత తీసుకుందామండి. చూసారా, బాగా ముక్కకి ఇలా పడుతుంది అన్నమాట. ఇప్పుడు మనం చింతపండు రసం వేసేసుకుందాం. ఇదిగో చింతపండు పులుపు తీసుకున్నాను కదా, కొంచెం వేళ చిన్న గిన్నె. ఇప్పుడు బాగా మనం కలుపుకుందాం. ఒకసారి మనం కలుపుకుందాం. ఈరోజు ఇందులో మామిడికాయ వేయట్లేదు, ఓన్లీ టమాటాతో చేసాను అన్నమాట. కొంచెం మరిగాక అంతే. మనం ఒకసారి మరగనిచ్చి వేరే మూత పెడదాం. ఇది పెడదాం. మరుగుతుంది కదండి. మరిగింది ఒక మరుగు మరిగాక కొంచెం కొత్తిమీర వేద్దామండి. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి మరుగుతుంది కదా, కొంచెం కొత్తిమీర కూడా మరిగేటప్పుడు వేసేసుకుందాం. ఒక్కసారి మనం ఇలా కలుపుకుందాం. ఇవాళ ముక్కలు ఎక్కువైపోయి గిన్నె చిన్నది అయిపోయింది. సిమ్లో పెడదామండి. ఒకసారి నేను ఉప్పు చూస్తాను. కొంచెం ఉప్పు వేస్తున్నానండి, తక్కువ ఉంది. కారం అంతా సరిపోయింది కానీ అలా మరగనిద్దామండి. ఇదిగోండి మరుగుతుంది కదా. ఇలా మనం ఇంకొక 2 నిమిషాలు మరగబెట్టుకుని ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, వచ్చేస్తే పులుసు మరిగిపోయినట్టే. అని ఒక్క నిమిషం 2 నిమిషాలు మరగనిద్దామండి. చక్కగా కూడా అయిపోయింది. కూరలు అన్నింటిలో చేపల పులుసే త్వరగా అయిపోతుంది. అన్నీ చేసుకుని ఉంటే ముందు మనం చూడండి ఒకసారి మనం ఎలా అనుకుంటే సరిపోతుంది. విడిపోవండి ఏం చేపలు ఏమైనా. మామిడికాయ వేస్తే బాగుంటుంది కానీ వేయలేదు, ఉన్నది కానీ ఈవేళ టమాటాతోటి పులుసు చేశాను అనమాట అండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి, నా ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది మీకు నా వీడియోస్ రోజు డైలీ. చేసుకోండి. మరి ఒక్క నిమిషం పోయాక మనం చూసుకుందామండి. నూనె మరిగిపోయింది పులుసు. కొత్తిమీర వేసేసుకుని మనం స్టవ్ పెట్టేసుకుందాం. చేపల పులుసు చూసారు కదండి, చేపలు తీసుకురావడం, దాన్ని కడగడం, మసాలా వేళంతా మరి పెద్ద వీడియో కింద పెట్టాను. ఒకసారి మీరు కూడా చూసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel follow అవుతుండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.